Welcome to TJ 9 news. Kakinada జిల్లా పిఠాపురం ఈ రోజు రక్షాబంధన్ రాఖీ పండుగ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, పిఠాపురం నియోజకవర్గ శాసనసభ్యులు పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న మహిళలు అందరికీ తానొక తోడబుట్టిన అన్నయ్యగా భావించి పవన్ కళ్యాణ్ తన సొంత నిధులతో దగ్గరుండి రాఖీ కట్టించుకోలేకపోయినప్పటికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క చీర పంపించడం జరిగింది. కొత్తపల్లి మండలంలో జనసేన నాయకులు డాక్టర్ జ్యోతుల శ్రీనివాసరావు, సానా నాగు ఆధ్వర్యంలో ఈ రోజు కొత్తపల్లి గ్రామంలో సోదరీమణులకు చీరలను పంపిణీ చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ చీరలు కానుకగా తీసుకున్న వీర మహిళలు ఎంతో ఆనందం వ్యక్తం చేసి పవన్ కళ్యాణ్ కి రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మండలం. అలాగే పవన్ కళ్యాణ్ అన్నయ్య గారికి వందనాలు. తర్వాత ఇప్పుడు వరకు నాకు చీరలాగా ఎవరు కూడా పంపించలేదు. మరి నా భర్తకు ఇన్ని నెలలు అయింది, మరి ఎప్పుడు నాకు ఎవరు కూడా చీర పంపించలేదు నీట్గా. మరి పవన్ కళ్యాణ్ నా కొరకు చీర పంపించారు. మరి ఆయన నుండి నూరేళ్ళు కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉండాలి, ఆయన ప్రతి దాంట్లో విజయం సాధించాలని మరి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. మరి ప్రతి దాంట్లో కూడా అన్నీ ముందుకు రావాలని, ప్రతి దాంట్లో విజయం పొందాలని మనస్ఫూర్తిగా ఈ చెల్లి కోరుకుంటున్నాను అన్నయ్య. ఇట్లు జై జనసేన, జై జై జనసేన.
మాది కొత్తపల్లి గ్రామం అండి, మండలం అండి, ఎస్సీ పేట అండి. నా పేరు గడ్డం మేరీ అండి. ముఖ్యమంత్రి గారు కళ్యాణ్ గారు మాకు చీరలు పెట్టారండి. మేము ఎంతో అందంగా భావిస్తున్నామండి. రాఖీ పండగకి సంతోషంగా పెట్టారండి, అన్న కింద భావిస్తున్నామండి.